సింగరేణి కార్మికులకు గతంలో కంటే ఎక్కువగా సాధించిన లాభాల వాటా ఇప్పించిన ఘనత కాంగ్రెస్ పార్టీకే దక్కిందని పెద్దపల్లి జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు రామగుండం శాసనసభ్యులు మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ అన్నారు. సింగరేణి కార్మికుల విషయంలో సీఎం రేవంత్ రెడ్డి ప్రభుత్వం చారిత్రాత్మక నిర్ణయం తీసుకుందని అన్నారు. అస్తమానం బీఆర్ఎస్ పార్టీ నాయకులు కేటీఆర్ అభివృద్ధి చేస్తున్న కాంగ్రెస్ పార్టీ మీద బురద జల్లే ప్రయత్నం చేస్తున్నారని అన్నారు. ఎన్నికలకు ముందు ఇచ్చిన సంక్షేమ పథకాల హామీలను విడతల వారీగా అమలు చేస్తున్నామని పేర్కొన్నారు. రైతులకు సంబంధించి రుణమాఫీ కూడా పూర్తి చేస్తున్నామన్నారు. సింగరేణి సంస్థను తెలంగాణ రాష్ట్రానికే కాకుండా దేశవ్యాప్తంగా విస్తరించేందుకు ప్రయత్నాలు చేస్తున్నామన్నారు. కానీ బీఆర్ఎస్ పార్టీ గతంలో సింగరేణి సంస్థను నిర్లక్ష్యం చేసి గనులను మూసివేసే ప్రయత్నం చేసిందన్నారు. తెలంగాణ రాష్ట్ర సాధన ఉద్యమంలో కీలక పాత్ర పోషించిన కార్మికుల త్యాగాలు మరవలేనివని తెలియజేశారు. ఈ క్రమంలోనే కాంగ్రెస్ పార్టీ దేశవ్యాప్తంగా సింగరేణి అభివృద్ధి చేస్తామన్నారు. ఇప్పటికైనా బీఆర్ఎస్ పార్టీ నాయకులు బుద్ధి తెచ్చుకుని అభివృద్ధి చేస్తున్న కాంగ్రెస్ పార్టీ సర్కారుపై బురద జల్లే ప్రయత్నం చేయవద్దని సూచించారు.
గౌరవ శాసనసభ్యుడు, మాజీ మంత్రిగా ఈ రాష్ట్రానికి ఒక ముఖ్యమంత్రిలా పనిచేసిన, ఒక షాడో ముఖ్యమంత్రి అనుకోవచ్చు, పనిచేసినటువంటి కేటీఆర్ గారు ఈరోజు మాట్లాడుతూ ఉన్నారు. లాభాల వాటలో కార్మికులకు ఇచ్చినటువంటిది చాలా తక్కువ అని చెప్పి ఇలా ముప్పై మూడు శాతం ఈరోజు ప్రభుత్వం ఇరవై వేలు మీరు ఇచ్చిన దానికంటే ఇరవై వేలు ఎక్కువ పెంచి ఇచ్చిన సందర్భాన్ని ఒకసారి గుర్తు చేసుకోవాలి. మీరు ఈరోజు వచ్చిన వాటలో సింగరేణిని కాపాడే ప్రయత్నం ఏ రకంగా చేస్తూ ఉన్నారు? ఈ ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం చరిత్రాత్మక నిర్ణయం అనే విషయాన్ని మీరు దాస్తూ బురద జల్లే కార్యక్రమం ఎనిమిది తొమ్మిది నెలల కాలంలో ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత వచ్చిన రోజు నుంచే సంక్షేమ కార్యక్రమాలు మొదలుపెట్టిన చరిత్రాత్మకంగా భారతదేశంలో ఇతర రాష్ట్రాలకు ఆదర్శంగా పోతున్న ఈ ప్రభుత్వాన్ని చూసి ఓర్వలేక ప్రతి అంశంపై బురద జల్లే కార్యక్రమం. ఇవాళ బస్సు మహిళలకు ఉచితంగా ఇస్తేనేమో అది మీకు బాధ అయింది, ఆరోగ్యశ్రీ పది లక్షలు ఇస్తే మీకు బాధ అయింది, ఇందిరమ్మ ఇల్లు కట్టిస్తున్నామంటే బాధ అవుతుంది, రెండు వందల కరెంట్ యూనిట్ ఫ్రీ ఇస్తున్నామంటే బాధ అవుతుంది. ఈరోజు ముప్పై ఒక్క వేల కోట్ల రైతు రుణమాఫీ చేస్తే పద్దెనిమిది వేల కోట్లు ఇప్పటికే పూర్తయినాయి, ప్రతి వాళ్ళకు కూడా ఇస్తామన్నా కూడా మీకు బాధ అవుతా ఉంది. మీరు మీ దగ్గర ఉన్న మీ మీడియా, మీ యొక్క ఫేక్ మీడియాతోటి, మీ ఫేక్ సోషల్ మీడియాతోటి రోజుకో కార్యక్రమాలు చేసుకుంటూ బురద జల్లే కార్యక్రమం చేస్తారు. మీకు ప్రజలు జవాబిచ్చారు, జవాబిచ్చారు, మీరు ఎక్కడ ఉండాలని చూపించారు. దారి చూపించిన తర్వాత కూడా ఈ రకంగా మాట్లాడతారు. ఈరోజు సింగరేణి కార్మికులందరూ కూడా సంతోషంగా ఇరవై వేల రూపాయలు ఎక్కువ అదనంగా ఇచ్చినారు. సింగరేణిని విస్తరింపజేస్తా ఉన్నారు. మీరేం చేసిండ్రు? సింగరేణిని మూసివేసే పరిస్థితికి తీసుకొచ్చారు. మీ చరిత్ర తెలంగాణ ఉద్యమంలో అనేక పోరాటాలు చేసి ప్రధాన పాత్ర వహించినటువంటి సింగరేణి కార్మికుడు ఆ సింగరేణిలో ఉండేటట్టు, ఆ సింగరేణిని దేశవ్యాప్తంగా విస్తరించేటట్టు దాన్ని అభివృద్ధి చేసే కార్యక్రమం ఈ ప్రభుత్వం ఆలోచిస్తాం. ఇలా వచ్చిన బా లాభాల వాటల్లో ఇతర ప్రాంతాల్లో మైన్స్ మీరు టెండర్లు వేయకుండా వేసినా కూడా విత్డ్రా చేసుకున్న చరిత్ర మీది. ఇలా ఒరిస్సాలో వేసినా మీరు దాన్ని పార్టిసిపేట్ చేయనటువంటి చరిత్ర మీది. కాంగ్రెస్ ప్రభుత్వం రాగానే చిత్తశుద్ధితోటి అలా నైని బ్లాక్లను తీసుకొని అక్కడ సింగరేణి విస్తరింపజేస్తూ ఉన్నారు. జైపూర్లో ఇంకో అదనంగా పవర్ ప్లాంట్ కడతా ఉన్నారు. రామగుండం మేడిగడ్డలో, మేడిపల్లిలో ఇంకో పవర్ ప్లాంట్ తీసుకొస్తా ఉన్నారు. జెన్కో సింగరేణితోటి వన్ ఇంటూ ఎయిట్ హండ్రెడ్ తీసుకొస్తా ఉన్నారు. మైన్స్ ఇంకా కూడా ఇతర ప్రాంతాల్లో ఉన్న ప్రతి బొగ్గు బావిని కూడా సింగరేణి ద్వారానే చేయాలని చెప్పి నిర్ణయం తీసుకున్నారు. కేవలం బొగ్గు బావిలు ఒక్కటే మైనింగ్ కాకుండా ఇతర రంగ సంస్థల్లో కూడా సింగరేణిని విస్తరింపజేయాలి, సింగరేణి భవిష్యత్తును కాపాడాలి, భవిష్యత్ యువ మిత్రులకు, సింగరేణి కుటుంబాలకు సింగరేణిని శాశ్వతంగా ఒక పెద్ద వ్యవస్థగా చేయాలనే నిర్ణయం ఈరోజు ఈ ప్రభుత్వం తీసుకున్న దాన్ని చాతనైతే అభినందనలు తెలపాల్సిన మీరు ఇవాళ మీ దగ్గర చేరిన వాళ్ళు వచ్చిర్రు, ఎమ్మెల్యేలకు పోయి అధ్యయనాన్ని ఒత్తిడి తీసుకురావాలని ఏ రకంగా ఏం ముఖంతో మాట్లాడుతున్నారో కేటీఆర్ని అడుగుతా ఉన్నా.